హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఇప్పుడైతే శ్రీశైలాన్ని ఉన్నాం అనమాట. దీని పేరు అయితే ఇంగ్లాండ్ టన్నల్ అంటారు, కొంతమంది సాకరిశాల అంటారు. మేమైతే ఎక్కువ సాకరిశాల అంటాం. ఇక్కడైతే చేపలు లాక్కోవడానికి అలాగే ఐస్ పంపించడానికి అయితే ఇక్కడ ఒక క్రేన్ మాదిరిగా తయారు చేశారనమాట. ఇది ఆల్రెడీ చాలా మంది చూశారు. ఇంకా టూరిజం కూడా ఉంది, తెలంగాణ టూరిజం కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఆల్రెడీ ఇప్పుడు అయితే తిప్పుతున్నారనమాట. అయితే చేపల బోట్లు ఇక్కడికి అంటే ఐస్ అయితే మోసుకోవాలా అంటే కష్టం అనమాట. చేపలు కూడా మోయాలంటే కష్టం ఇక్కడ, ఎందుకంటే డౌన్ ఎక్కువ ఉంటుంది, అలాగే రాయిలు అవి ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద బండ్లు అవిని. అందువల్ల మొయ్యలేము కాబట్టి చేపలు అవిని, అందువల్ల ఈ విధంగా తయారు చేశారనమాట. వీళ్ళకి కేజీల ప్రకారం ఇస్తారనమాట. కేజీకి వచ్చి రెండు రూపాయలు రూపాయి ఉంటుంది. ఒక వంద కేజీలు రెండు వందల కేజీలు ఒక బోటుకు వచ్చి వస్తే అలాగా పదిహేను రోజుల నాడు ఒక పేమెంట్ చేస్తారనమాట ఈ బోటు సాగుకారులు. ఆ విధంగా తీసుకుంటారు. అలాగే ఇదిగో ఈయన ఉన్నారు కదా, ఈయన ఈయన పేరైతే బలరాం అనమాట. ఈయన ఇప్పుడు చేపలు లాగడము, అలాగే ఐస్ దింపడము, సామాన్లు కూడా సరుకులు అడవుల్లో ఉంటారు కొంతమంది, వాళ్ళకి సరుకులు అవి దింపడం అన్నీ చేస్తారు. సరుకులు అయితే ఫ్రీయే, ఎందుకంటే ఐసు చేపలు అవి లాగుతారు కాబట్టి ఇంక అందులో సరుకులు అయితే ఫ్రీగానే దించుతారు. ఇంకేమన్నా పెద్ద పెద్ద వస్తువులు కానీ తెస్తే డబ్బులు తీసుకుంటారనమాట. ఆ విధంగా చేస్తారు. ఆయన కిందకెళ్ళి ఆయన పేరు ఏం కానీ రాజు, మనకు తెలుసు ఎప్పటి నుంచో వీళ్ళు. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.